వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, సీనియర్ నాయకులు ఇటీవల కాలంలో అధికారం చెలాయిస్తున్న, ముఖ్యంగా చెప్పాలంటే తెలుగుదేశం పార్టీ నేతలకు ఘాటైన హెచ్చరికలు కూడా ఇస్తున్నారు. జగన్ 2.0 పాలన మరో లెవెల్లో ఉంటుందని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు అనేక సందర్భాల్లో చెప్పడం కూడా జరిగింది. తమ వాళ్ళను వేధించే వాళ్ళు సప్త సముద్రాల అవతల ఉన్నా విడిచిపెట్టే ప్రశ్నే లేదని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు హెచ్చరికలు మొదలుకొని తాజాగా మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి వెంకటరామిరెడ్డి గారు వార్నింగ్ వరకు ఆషామాషిగా వాళ్ళంతా కూడా మాట్లాడడం లేదు, చాలా సీరియస్గా మాట్లాడుతున్నారు. మహానాడు వేదికగా లోకేష్ నాయుడు గారు మాట్లాడుతూ రెడ్ బుక్ అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు ప్యాంట్లు తడిచిపోతున్నాయి అని చెప్పేసి మాట్లాడడం మీద ఆనాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు సతీష్ రెడ్డి గారు ఘాటుగానే కౌంటర్ కూడా ఇచ్చాడు. వైసీపీ అధికారంలోకి వచ్చాక లోకేష్తో సహా తెలుగుదేశం పార్టీ నేతలు ఎవరైనా సరే మొగోళ్ళైతే ఆంధ్రప్రదేశ్లోనే ఉండాలని చెప్పేసి ఆయన సవాల్ కూడా విసిరాడు. సతీష్ రెడ్డి సవాల్కి ఇంతవరకు సమాధానం ఇచ్చిన వాళ్ళు లేరు తెలుగుదేశం పార్టీ నుండి. అలాగే నెల్లూరులో కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని జైల్లో కలవడానికి వచ్చినటువంటి కేతిరెడ్డి వెంకటరామిరెడ్డి గారు చాలా సీరియస్ కామెంట్ చేశారు. ఆ వీడియో కూడా సోషల్ మీడియాలో బీభత్సంగా వైరల్ అవుతుంది. పదే పదే కేసుల పేరుతో కూటమి ప్రభుత్వం తమను వేధిస్తుంది, దీంతోనే వాటికి తమ వాళ్ళు అలవాటు పడ్డారు బాగా. ఇదే సందర్భంలో ఆయన మరో స్వీట్ వార్నింగ్ కూడా తెలుగుదేశం పార్టీ చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం కూడా ఉంది. తెలుగుదేశం పార్టీ నేతలు ఎలాగో పాఠశాలలు, ఆసుపత్రులను బాగు చేయలేరు, కనీసం జైళ్ళనైనా బాగు చేసుకోవాలని చెప్పేసి కేతిరెడ్డి వెంకటరామిరెడ్డి గారు సూచించడం జరిగింది. ఎందుకంటే భవిష్యత్తులో వారికి అవి ఉపయోగపడతాయని చెప్పేసి కేతిరెడ్డి వెంకటరామిరెడ్డి గారు చేసినటువంటి హెచ్చరికలు చాలా లోతుగా ఆలోచన చేస్తే చాలా మ్యాటర్ ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎంతగా రగిలిపోతున్నారో ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు మాట్లాడుతున్నటువంటి మాటలను బట్టి వాళ్ళ బహిరంగ హెచ్చరికలు చూస్తే చాలా స్పష్టంగా అర్థమవుతుంది. అధికారం అనేది ఎవరికి కూడా శాశ్వతం కాదు. శాశ్వతం అనుకొని ఏడాది పాలన పూర్తయినా ఇంకా కేసుల జపం చేస్తామంటే తెలుగుదేశం పార్టీ నేతల ఇష్టం. కానీ కాలం అందరి సరదాలను కూడా తీర్చేస్తుంది. వాస్తవాన్ని మైండ్లో పెట్టుకోవాలి అని చెప్పేసి కేతిరెడ్డి గారు హెచ్చరికలు కూడా ఇచ్చాడు. కీడించి మేలు ఎంచాలని చెప్పేసి పెద్దలు చెప్తూ ఉంటారు. ఒకసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందనేసి తెలుగుదేశం పార్టీ నేతలు ఊహించుకోండి, అప్పుడు తమ పరిస్థితి ఏమిటో కేవలం ఊహించుకోండి అంతే. ఆ తర్వాత కూడా అక్రమ కేసులు జైలుకు పంపడం కొనసాగించాలని చెప్పేసి నిర్ణయించుకుంటే వారిని ఎవరు కూడా కాపాడలేరు. కాలం ఎప్పుడు కూడా ఒకే మాదిరిగా ఉండదు. ప్రజల మనసులో మార్పు తీసుకువస్తుంది. అందుకే 5 ఏళ్లకు ఒకసారి ఎన్నికలు కూడా నిర్వహించేది. 5 ఏళ్లకు మించి అధికారాన్ని కట్టబెట్టేంత గొప్ప పనులు ఇప్పటివరకు వాళ్ళు చేసిందేం లేదు. రాజకీయాల్లో కక్షలు, కార్పణ్యాలు పెంచుకుంటూ ప్రతీకారాలు తీర్చుకోవడానికే తప్ప ప్రజలకు మంచి చేయాలన్న ధ్యాసే కొరవడిపోయింది. ఈ ధోరణి సమాజ పతనానికి కూడా దారితీస్తుంది. అంతిమంగా వ్యవస్థను తిరోగమనం వైపు నడిపించేలా విధానాలు కూడా ఉన్నాయని చెప్పేసి గ్రహించేంత మనసు తెలుగుదేశం పార్టీ నాయకుడు కొరవడడం ఏదైతే ఉందో అది చాలా దురదృష్టకరం. అందుకే పాలక ప్రతిపక్ష పార్టీలు పరస్పరం ద్వేషంతో రగిలిపోతున్నాయి. ఈ రాజకీయాలను చూస్తే చాలా ఆందోళన కూడా కలుగుతుంది. కానీ వీటిని ప్రేక్షకులుగా చూడాల్సిన అనివార్య పరిస్థితి కూడా వచ్చేసింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల హెచ్చరికలకు తెలుగుదేశం పార్టీ భారీ మూల్యం చెల్లించుకోక తప్పదనే చర్చ కూడా నడుస్తుంది. దానికి ఎగ్జాంపుల్ నిన్న కేతిరెడ్డి వెంకటరామరెడ్డి గారు ఇచ్చామంటే వార్నింగ్. ఆయన ఒకటే కాదు, గతంలో కూడా చాలామంది ఇచ్చారు. ప్రతి ఒక్క సీనియర్ నాయకుడు హెచ్చరికలు ఇస్తున్నారంటే ఒకసారి తెలుగుదేశం పార్టీ నాయకులు గ్రహించాల్సింది కూడా ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒకసారి అధికారంలోకి వచ్చిందని చెప్పేసి ఊహించుకుంటే పరిణామాలు ఏ విధంగా ఉంటాయో ఒకసారి మీకు అర్థమైపోతుంది. అదే కేతిరెడ్డి గారు కూడా గుర్తు చేశాడు. ఒకసారి వచ్చిందని చెప్పేసి అనుకోండి, పరిపాలన చేయండి, లేదు మేము ఇలానే ఉంటామంటే ఇంకా మీ కర్మ అని చెప్పేసి ఆయన చాలా స్పష్టంగా చెప్పాడు.